గజరూపములో వెలసిన గణపయ్యా, నీ అండాదండలు మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెచ్చినామయ్యా. గజరూపములో వెలసిన గణపయ్యా, నీ అండాదండలు మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెచ్చినామయ్యా. ముందు పూజలు నీకేనయ్యా మోక్షమునిచ్చే ఓ గణపయ్య. ముందు పూజలు నీకేనయ్యా మోక్షమునిచ్చే ఓ గణపయ్య. పవిత్రమైన పత్రి ఆకులు గుమగుమలాడే గులాబీ పూలు నీ మెడలోనే వేసినామయ్యా. గజరూపములో వెలసిన గణపయ్యా, నీ అండాదండలు మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెచ్చినామయ్యా. చిన్న పిల్లల నవ్వులు చూడు, వెలుగుతున్న ఆ దివ్వెను చూడు. చిన్న పిల్లల నవ్వులు చూడు, వెలుగుతున్న ఆ దివ్వెను చూడు, వెలుగుతున్న ఆ దివ్వెను చూడు. నీ అండాదండ మాకుండాలయ్యా. గజరూపములో వెలసిన గణపయ్యా, నీ అండాదండలు మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెచ్చినామయ్యా. గజరూపములో వెలసిన గణపయ్యా.